నమస్తే అండి. ప్రస్తుతం మనం సైదు సాదేవరాజు గారి దగ్గర ఉన్నాం. గుడివాకలంక గ్రామస్తులు ఇక్కడ DESIRE వాడున్నారు. DESIRE వాడిన తర్వాత అనుభవాలు తెలుసుకుందాం, ఎలా ఉంది ఏంటనేది. నమస్కారం సాదేవరాజు గారు, మీ DESIRE వాడున్నారు, మరి మీ అనుభవాలు మా రైతన్నులతో పంచుకోండి.
నమస్కారం అండి. అది నేను ఒక నెల వాడాను. అయితే నెల వాడిన తర్వాత 25 రోజులు వాడిన తర్వాత ఒక వారం ఆపేసాను. ఆపేస్తే అది మళ్ళీ వెనక్కి వచ్చేసింది. మళ్ళీ దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తే నాకైతే గ్రోత్ బాగా వచ్చింది. నాకైతే హ్యాపీగానే ఉంది. నేనైతే దగ్గర అది అంటే 150 కౌంట్లో అంటే 120 కౌంట్లో మొదలెట్టానండి.
120 గంటలు మొదలెట్టారు.
120 కౌంట్లో మొదలెట్టాను.
ఓకే.
నాకు వారానికి కనీసం 20 పీసులు అలా దిక్కుంటూ వచ్చింది.
అవును.
60 కౌంట్లో 3 నెలలు కరెక్ట్గా 2 నెలలు కాక నాకు ఆ 120 కౌంటే ఉంది.
ఓకే, 60 రోజుల వరకు.
60 రోజుల వరకు. ఇక మూడో నెలకి కరెక్ట్గా మూడో నెలకి 60 కౌంట్ వచ్చింది.
ఓకే.
ఇక పట్టేసాను ఇక అది వాడాక.
DESIRE పెట్టిన తర్వాత మీకు చక్కెరలు ఎక్కడం, రొయ్య మేత తీసుకోవడం ఎలా గమనించారు?
నాకైతే బాగానే ఉందండి. నేనైతే అప్పుడు అంతకితం చక్రీలో నేను మేత కట్ట మేపితే కట్ట టన్ను వచ్చేది నాకు.
అవునండి.
అలాంటిది మొన్న 6 కట్టలే మేపాను.
అవునండి.
నేను 6 టన్నులుగా ఎక్స్పెక్ట్ చేశాను.
అవునండి.
అది 8 టన్నులు వచ్చింది.
ఓకే.
నాకే అసలు అర్థం అవ్వలేదు.
6 టన్నులు FCR చేస్తే 8 టన్నులు మేత, 6 టన్నులు మేతకి 8 టన్నులు సరుకు వచ్చింది.
సరుకు వచ్చింది 60 కౌంట్లో.
ఇది 60 కౌంట్లు కూడా. అద్భుతం కదండి, అద్భుతం.
నాకు అందుకనే హ్యాపీగా ఫీల్ అయ్యాను.
గొల్ల విడవడం,
అది ఫ్రీగా ఉందండి. ఇప్పుడు ఆల్రెడీ వాడుతున్నాను ఈ ట్యాంక్కి, ఫ్రీగా ఉంది, బాగుంది.
మౌల్టింగ్ అవడం. అవును.
నేనైతే చేయాలనుకుంటున్నాను కంపల్సరీగా.
అవును. అవును.
అది ఇప్పుడు ఆయన కూడా వాడి చూస్తేనే కదా తెలుసు. ఒకసారి వాడి చూస్తే కానీ ఎలా ఉన్నది తెలియదు. నాకైతే బాగుంది. నాకైతే ప్రస్తుతానికి రెండో క్రాప్ మొదలెట్టాను. ఇది ఇప్పుడు బాగానే ఉంది, బాగానండి.
బాగానే ఉంటా ఉంటారు. అవునండి.
నాకైతే బాగా హ్యాపీ. నేనైతే ఎప్పుడైనా సరే నేను చక్కెరలో ఇప్పుడు కేజీకి మనం 5 గ్రాములైనా 6 గ్రాములైనా వేస్తాం. అది క్లియర్ అవుతుందంటే దాన్ని పెట్టి నిలబెట్టుకుంటూ వెళ్తాం. దీనికి సరిపడగా మనం ఎంత మేపుతున్నామో అంత టన్నేజ్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం. ప్రతి ట్రిప్ కూడా అలాగే వచ్చేది.
అవునండి.
ఈసారి నాకే అసలు అర్థం లేదు. శీతాకాలం వాతావరణం పెట్టా మరి ఏంటన్నది నాకు అర్థం లేదు.
ఉంటాయి కదండి గ్రోత్ చూసారు మీరు.
స్లోగా ఉంటుంది, గ్రోత్ వచ్చింది.
ఇదిలో మన సైదు సహదేవరాజు గారి అనుభవాలు, గుడివాకలంక వాస్తవులు, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. దయచేసి గమనించండి. నమస్తే సార్.
EHP నివారణ మరియు నిర్మూలన కొరకు ఎదురుచూస్తున్న రైతన్నలకు అందివచ్చిన వరం DESIRE. DESIRE ఫీడ్ సప్లిమెంట్ ను వాడదాం. EHP నుండి రొయ్యలకు విముక్తి కల్పిద్దాం. రొయ్యల్లో ఆరోగ్యకరమైన హెపటో పాంక్రియాసిస్ నిర్వహణకు, రొయ్యల సమాన ఎదుగుదలకు మరియు సైజు వేరియేషన్ నివారణకు, రొయ్యలు తగినంత మేత తీసుకోవటానికి, సమయానికి గుల్ల విడవటానికి మరియు అధిక బరువు పెరగటానికి DESIRE ఎంతగానో తోడ్పడుతుంది. సాధారణ రోజుల్లో 5 మిల్లీ ప్రతి కేజీ మేతకి రోజుకి 2 మేతల్లో వారానికి 2 రోజులు. EHP infection గమనించినట్లయితే 5 మిల్లీ ప్రతి కేజీ మేతకి రోజుకి 4 మేతలలో సరాసరి 7 నుంచి 10 రోజుల వరకు. మరిన్ని వివరాలకు 9397177799 ను కాంటాక్ట్ చేయండి. EHP నిర్మూలన మరియు నివారణకు తిరుగులేని ఆయుధం DESIRE aquatic feed supplement. అరుదైన సేంద్రియ హెర్బల్స్ మరియు ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ కలది DESIRE.